లేటెస్ట్ అప్డేట్స్ కోసం మళ్ళీ కాంటాక్ట్ అవుతాం. ఎస్, మనం చూస్తున్నాం ఏపీకి సంబంధించి ఎంతో ఈగర్ గా ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు, ఎవరి వైపు ఓటర్ తీర్పు ఉంది అనేది. పేదలకి పెత్తందారులకి మధ్య పోటీ జరుగుతోంది. యుద్ధంలో మీ బిడ్డకి ఎవరూ లేరు అని పదే పదే సీఎం జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపించింది. కాకపోతే ప్రజలు ఎవరి పక్షాలు ఉన్నారనేది మనకి ఇప్పుడున్నటువంటి లీడ్స్ చూస్తుంటే మనకు అర్థమవుతుంది. దాదాపుగా 175 నియోజకవర్గాల్లో 143 మించి 144 144 స్థానాల్లో లీడ్లు అయితే కొనసాగుతుంది కూటమికి సంబంధించి. వైసీపీ అధికార పార్టీ 22 స్థానాల్లో లీడింగ్ అయితే కొనసాగుతుంది. ఆయా స్థానాల్లో ఏదైతే కౌంటింగ్ కేంద్రాల నుంచి మినిస్టర్స్, మాజీ మినిస్టర్స్ కూడా వెనుకంజలో ఉండడంతో ఆ కౌంటింగ్ కేంద్రాల నుంచి నిరాశ నిస్పృహలతో వెనుతిరుగుతున్నటువంటి పరిస్థితి. ఆయా స్థానాల్లో టీడీపీ పుంజుకోవడం లేదంటే కూటమికి సంబంధించి ఆ నాయకులు ముందంజలో ఉండడంతో తెలుగు తమ్ముళ్ళు చేసినటువంటి సెలబ్రేషన్స్ కూడా మనకి క్లియర్ కట్ గా కనిపిస్తున్నాయి. నాగార్జున గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ ఆశా గారు.
చాలా సందర్భాల్లో చూస్తున్నాం, చాలా ఈక్వేషన్స్ గురించి మాట్లాడుకున్నాం. అనుకున్న తేదీ రానే వచ్చేసింది, అనుకున్న సమయం కూడా ఆసన్నం అయిపోయింది. కానీ చాలా ఈక్వేషన్స్ మాట్లాడుకున్నాం తెలంగాణ అసెంబ్లీ దగ్గర నుంచి మొదలుకొని ఇక్కడ ఎవరి ఫలితాలు అయితే ఉంటాయో ఆ ఎఫెక్ట్ అనేది ఏపీలో కనిపిస్తుంది అన్నారు. సో బీఆర్ఎస్ వస్తే జగన్ కి కాస్త ఎడ్జ్ ఉంటుంది, అనుకూలంగా ఉంటాయి పరిస్థితులు. ఒకవేళ కాంగ్రెస్ వస్తే టీడీపీకి అనుకూలంగా ఉంటుంది అనేది ఆ ఈక్వేషన్ క్లియర్ కట్ ఇప్పుడు కనిపిస్తుంది అనుకోవచ్చా?
అంటే అది కొంచెం దరిదాపుల్లోకి వచ్చి తెలుగుదేశం ఏ 110 115లో వచ్చి ఉంటే మనం అనుకున్నది నిజమే అనుకోవచ్చు. కానీ మనం కూడా తప్పాం. ఎందుకంటే ఇక్కడ కేసీఆర్ వచ్చినప్పటికీ కూడా ఈ ప్రభంజనాన్ని ఏ కేసీఆర్ ఎవరు ఆపలేకపోయేవాళ్ళు. ఇదేంటంటే మౌన విప్లవం అంటారు చూసారా. చరిత్రలో అంతకుముందు రాజులు ఆ రోజుల్లో ఏదన్నా ఉంటే పౌరులు తిరుగుబాటు చేస్తే అది వేరే విధంగా ఉండేది. కానీ ప్రజాస్వామ్యంలో తిరుగుబాటు ఎలా ఉంటుందంటే మనందరం చాలా సందర్భాల్లో అనుకున్నాం, ఇన్ని అరాచకాలు చేసినా ఇంత చేసినా కానీ ప్రజలు ఎందుకు సహిస్తున్నారు ఎందుకు సహిస్తున్నారు అనుకుంటే వాళ్ళు సరైన సమయం కోసం వెయిట్ చేశారు. పెత్తందారులకి పేదలకి మధ్యన యుద్ధాలు, భారీ సినీ డైలాగులు చెప్పినా, లేకపోతే వాళ్ళని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలని చూసినా, వాళ్ళని ఏం చేయాలని చూసినా, వాళ్ళ ఆకాంక్షలను నువ్వు నెరవేర్చకపోతే నువ్వు ఎలాంటి వాడివైనా తీసి పక్కన పడేస్తారు చెత్త కుప్పలో అనేటువంటిది ఇవాళ క్లియర్గా దీని మూలాన మనకు అర్థమవుతుంది.
కానీ సంక్షేమ పథకాలు అనేది ఒకటి క్లియర్గా తీసుకుంది మేనిఫెస్టో, నవరత్నాలు మీకు అందుంటేనే మాకు ఓటేయండి, మాట తప్పము మడమ తిప్పము. ఈ రాష్ట్రంలో అంటే గతంలో బడ్జెట్కి ఈ బడ్జెట్కి చూపించి చంద్రబాబు కేసు అరెస్ట్ ఇవన్నీ కూడా ప్రభావితం చూపించాయనుకోవచ్చా?
ఖచ్చితంగానండి. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయటం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు తన ఆత్మహత్య చేసుకున్నాడని ఆ రోజున కూడా చెప్పాను నేను ఇదే మాట. అది ఇవాళ ప్రూవ్ అయింది. కారణం ఏంటంటే ప్రజలకి మీరేమన్నారు, పథకాలు ఇచ్చాం మేమన్నారు, బాగుంది.
కడుపుకి భోజనం తింటే చాలా మనిషికి, మనకి గడిచిపోతే చాలా, మన పిల్లాడికి ఉద్యోగం వద్దా? గౌరవప్రదంగా ఇంకో చోటకెళ్ళి అదే రాష్ట్రంలో పనిచేసుకునేటువంటి పని అవసరం లేదా? అభివృద్ధి అవసరం లేదా? పరిశ్రమలు అవసరం లేదా? ఇవేమీ లేకుండా నేను ఇస్తాను తిని ఇంట్లో తొంగోండి అంటే ప్రజలేమన్నా పిచ్చాళ్ళ? తర్వాత దానికంటే కూడా ప్రజలు సహించలేకపోయింది ఏంటంటే ఈ యొక్క ఎమ్మెల్యేలు మినిస్టర్లు ప్రవర్తించినటువంటి తీరు, వాళ్ళ అహంకార ధోరణి ఏదైతే ఉందో అది ప్రజలకి, మిమ్మల్ని చట్టసభలకు పంపించింది ఎందుకండి? ప్రజల్ని పాలించమని, చట్టాలను చేయమని. అక్కడ ఇళ్లలో ఉన్నటువంటి ఆడవాళ్ళని అవమానించమనా? వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలమనా? బుద్ధి లేకుండా ఎవడన్నా ఒకడు వాగాడు అనుకోండి, అక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఏం చేయాలి? తప్పు కదా అని చెప్పాలి కదా. వెకిలి నవ్వులు నవ్వుకుంటే అక్కడ కూర్చొని వాళ్ళందరినీ ఎంకరేజ్ చేస్తారా? ఇవాళ అందరూ కలిసి శంకరగిరి మాన్యాలు పట్టిపోయారు కదా. ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అహంకారాన్ని మాత్రం సహించరండి. అది మనకి తెలంగాణలో ప్రూవ్ అయింది. అదే మళ్ళీ వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో మీరు 2 లక్ష 3 లక్షల కోట్లు నేను బటన్ నొక్కి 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 నా వేలరిగిపోయింది అన్నారు కదా.
3 లక్షల కోట్లు.
3 లక్షల కోట్లు ఏమైనా నీ 3 లక్షల కోట్లు ఇవాళ ఏం కాపాడగలిగినాయి నిన్ను?
3 క్యాపిటల్స్ కూడా ప్రత్యేక హోదా, మద్యపాన నిషేధం.
అదే అక్కడికే వస్తున్నానండి. మిమ్మల్ని 3 క్యాపిటల్స్ పెడతానని ప్రజల్ని ఎవరినైతే మభ్యపెట్టారో ఆ 3 ప్రాంతాల ప్రజలు మిమ్మల్ని తిరస్కరించారు. వైజాగ్లో దారుణమైనటువంటి ఓటమి, గుంటూరు కృష్ణాలో దారుణమైనటువంటి ఓటమి, కర్నూలులో వీళ్ళకి కొంత హోప్ ఉంది,
విజయనగరంలో లాస్ట్ టైం 19 ఎలక్షన్స్ అప్పుడు 9 స్థానాల్లో 9 కూడా క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ.
కంప్లీట్ క్లీన్ స్వీప్
కానీ ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు, ఇప్పుడు ఉల్టా అయింది, కూటమి స్వీప్ చేస్తుంది.
ఖచ్చితంగానండి. ఎందుకంటే కర్నూలు ప్రజలకి ఎలా మభ్యపెట్టారండి? న్యాయ రాజధాని అది మీ చేతిలో లేదని మీకు తెలుసు.
అవును,
కనీసం దానికోసం మీరు అప్లై కూడా చేయకుండా సేమ్ సిచ్యువేషన్.
కర్నూలులో కూడా సేమ్ సిచ్యువేషన్ ఇప్పుడు.
వాళ్ళకి బలమైంది రాయలసీమలో కడప కర్నూలు మీద బాగా ఆశలు పెట్టుకున్నారు. ఇవాళ మొత్తం రాయలసీమ మీద కలిపితే మీకు 5 వచ్చేటట్టు లేవు. ఇది ఒక రకంగా తుఫాను కాకపోతే ఏంటండి? ఇప్పుడు శ్రీలంకలో తిరుగుబాటు జరిగింది, ప్రజలు రోడ్డు మీదకి వచ్చి నాయకుల్ని కొట్టారు, ఇక్కడ కొట్టలేదు. ఇది ఒకటే తేడా. సేమ్ జరిగింది. ప్రజలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని చూసి 151 భయంకరమైనటువంటి మ్యాండేట్ తీసుకున్నటువంటి ప్రభుత్వం ఉవ్వెత్తున నింగికెగసి ఉత్థాన పతనాలు ఎలా చూసిందంటే ఇవాళ ఇంత నీచమైనటువంటి స్థాయికి దిగజారిపోవటం అనేటువంటిది ఒక కేస్ స్టడీ లాగా కావాలి రాజకీయ నాయకులకి అందరికీ. వచ్చినటువంటి మెజారిటీని ఎలా నిలబెట్టుకోవాలి, ప్రజారంజకంగా ఎలా పాలించాలి, వాళ్ళ ఆకాంక్షలేంటి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారనేది తెలియకుండా నువ్వు రాజప్రాసాదంలో తాళాలు వేసుకొని కూర్చొని ఎవరికి కనీసం ఎమ్మెల్యేలకి ఎంపీలు
వచ్చారు కదా సిద్ధం సభలతో ముందుకి, ప్రజల ముందుకి భారీ సంఖ్యలో జనాదరణ కనిపించింది.
ఎలా వచ్చారు? ర్యాంప్ వాకా?
పాటు ఆశ, దీంతో ఇంకొక పాయింట్ ఏంటంటే నాగార్జున గారు, జనరల్గా మనం రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది.
అవును,
ఆ తర్వాత పెద్దగా భారీ వ్యతిరేకత అనేది పక్కన పెడితే ప్రత్యేక హోదా అన్నటువంటి స్లోగన్తో మాత్రమే వైసీపీ అధికారంలోకి వచ్చింది.
ఈక్వేషన్. అవును,
వచ్చింది
ప్రత్యేక హోదా రాదన్న విషయం, ఇక తీసుకురాలేరన్న విషయం, అదంతా జనాలకు కూడా క్లారిటీ వచ్చింది.
మద్యపాన నిషేధం
దాన్ని ఒక ఆయుధంగా మాత్రమే మలుచుకోవడం జరిగింది. బట్ కమింగ్ టు ఇప్పుడు వస్తున్నటువంటి పరిస్థితి చూస్తే కనుక, ఇందాక మీరు అన్నారు తుఫాన్ అని చెప్పి ఒక మాట అన్నారు. బట్ ఈ తుఫాన్ కంటే కూడా ఒక సునామీ లాగా కనిపిస్తోంది వాస్తవానికి.
సునామీ లాగా కనబడుతుంది. కరెక్ట్, your right.
146 plus స్థానాలు, ఈవెన్
అవును,
అంటే 151 క్రాస్ చేస్తుంది అనుకోవచ్చా, లేదంటే
ఏ ఎగ్జిట్ పోల్స్ కూడా,
మీకు చెప్తున్నాను కదండి, 155 దగ్గర ఆగపోతే నన్ను అడగండి.
ఈవెన్ ఏ
155 గతంలో కంటే
150
ఎగ్జిట్ పోల్ కూడా ఆశ 113, 115 వరకే
2 + 2.
అంతే.
చూపించారు.